Hi hello all, good morning. ఈరోజు రెసిపీస్లో షీట్స్ ప్రోటీన్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఎండు కొబ్బరి పొడి, నువ్వులు, సన్ఫ్లవర్ సీడ్స్, అవిసె గింజలు, పంప్కిన్ సీడ్స్, కౌగి, ఫ్లేవర్ కోసం ఒక మూడు ఇలాచి. కావలసిన పదార్థాలు ఏంటో చూశారు కదా. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసి వెజిల్ని అయితే హీట్ చేసుకుందాము. ఇప్పుడు నేను యూస్ చేస్తున్న వెజిల్ క్వీన్ వెజిల్. ఈ వెజిల్ వచ్చేసి చాలా మందంగా ఉండడం వల్ల మనకి మనం రోస్ట్ చేస్తున్నప్పుడు ఈవెన్గా ప్రతి గింజ కూడా వేగడం జరుగుతుంది. అలానే వాటి యొక్క న్యూట్రిషన్స్ని కూడా కోల్పోకుండా మంచి హెల్దీ రెసిపీస్ని అయితే మనం తినగలుగుతాము. సో ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ అయితే మంచిగా రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఈవెన్గా ప్రతీది గింజ కూడా వేగేలాగా కలుపుతూ వేయించుకోవాలి. కొంచెం సన్ఫ్లవర్ సీడ్స్ వేగిన తర్వాత పంప్కిన్ సీడ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్ వచ్చి కొంచెం మాయిశ్చర్ అనేది ఎక్కువ ఉంటుంది, అందుకని ముందు సన్ఫ్లవర్ సీడ్స్ని రోస్ట్ చేసుకుని అప్పుడు దానిలోనే పంప్కిన్ సీడ్స్ వేసుకుని రోస్ట్ చేసుకోవచ్చు. డైట్లో ఉన్నప్పుడు స్వీట్ క్రేవింగ్స్ రావడం అనేది సహజమే కదా. ఈ రెసిపీ వల్ల ఆ స్వీట్ క్రేవింగ్స్ని అయితే కొంచెమైనా తగ్గించుకోవచ్చు. చూసారు కదా, sunflower seeds and pumpkin seeds ఎంత ఈవెన్గా రోస్ట్ అయ్యాయో. సో నెక్స్ట్ వచ్చేసి నేను అవిసె గింజలు కూడా రోస్ట్ చేసుకుంటున్నాను. అవిసె గింజలు రోస్ట్ అయ్యేటప్పుడు పాపప్ అవుతాయి కాబట్టి ఒక్కసారి లిడ్ క్లోజ్ చేసి మూవ్ చేస్తూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా వేగుతాయి. చూసారు కదా ఎలా పాపప్ అవుతున్నాయో. ఇప్పుడు నువ్వులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు కూడా వేసుకుని కలుపుకుని మరొకసారి లిడ్ క్లోజ్ చేసి మూవ్ చేస్తూ వేయించుకోవాలి. అప్పుడే మనకి ఈవెన్ ప్రతి గింజ కూడా ఈవెన్గా మనకి రోస్ట్ అవుతుంది. సో చూసారు కదా ఎంత మంచిగా రోస్ట్ అయ్యాయో. ఇప్పుడు కొంచెం కౌగి వేసుకుని ఎండు కొబ్బరి పొడిని కూడా వేయించుకుందాము. ఇలా వేయించుకోవడం వల్ల మంచి అరోమా అనేది ఈ లడ్డూకి యాడ్ అవుతుంది. సో ఈ ప్రోటీన్ లడ్డు మనం తినడం వల్ల స్వీట్ క్రేవింగ్స్ తగ్గడమే కాదు, మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ కూడా పుష్కలంగా మన బాడీకి అందుతాయి. వాటిలో magnesium, potassium, calcium, iron, zinc, B one, B two, B three, vitamin E ఇలా మంచి మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ మన బాడీకి అంది మన స్కిన్, హెయిర్ చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన వెయిట్ లాస్ కూడా ఈ షీట్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మనం వేయించుకున్న షీట్స్ని ఇట్లా ఒక మిక్సీ జార్లో వేసుకుని నేను ఫైన్ పౌడర్ అయితే చేస్తున్నాను. కొంచెం బరకగా పౌడర్ చేసుకుంటే లడ్డు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలా పౌడర్ చేసుకున్న దాన్ని మనం ముందుగా వేయించుకున్న కోకోనట్ మిశ్రమంలో వేసి కొంచెం కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తరువాత లడ్డూ చుట్టడానికి సరిపడా కౌగిని యాడ్ చేసుకుని లడ్డూలు చుట్టుకోవాలి. ఈ లడ్డూల్లో పచ్చి కొబ్బరిని కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ ఏంటి అంటే పచ్చి కొబ్బరి యూస్ చేయడం వల్ల మనం వన్ డే మాత్రమే వాటిని నిలవ ఉంచగలుగుతాం. బట్ ఎండు కొబ్బరి యూస్ చేస్తే ఒక వన్ వీక్ వరకు నిలవ ఉంచుకోవచ్చు. మన డైట్లో ఈ రెసిపీని మీకు ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు ఇలా ఫ్రెష్గా చేసుకు తినండి, చాలా బాగుంటాయి. బట్ షీట్స్ ఎప్పుడు కూడా మనం twenty four hours to forty two hours మనం సోక్ చేసి తీసుకుంటే వాటిలోని న్యూట్రిషన్స్ అనేవి మన బాడీకి చాలా బాగా అందుతాయని చెప్తూ ఉంటారు. బట్ ఎప్పుడైనా మీకు స్వీట్స్ తినాలి అన్న క్రేవింగ్స్ బాగా ఉన్నప్పుడు మాత్రం ఈ లడ్డూని మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో ఇందులో వేసిన ప్రతి షీడ్ అండ్ కౌగి కూడా మన హెల్త్కి చాలా మంచిది. సో మీరు ఇది మీ పిల్లలకి ఇవ్వాలనుకుంటే ఇందులో కొంచెం బెల్లం పొడి కూడా కలుపుకుని లడ్డూ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. సో దాంతోపాటు వాళ్ళకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఈ లడ్డూని ప్రతిరోజు కన్జ్యూమ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది, స్కిన్ బ్రైటన్ అవుతుంది అండ్ మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కూడా ఐరన్ చాలా బాగా పెరుగుతుంది. సో ఈ రెసిపీని అయితే మిస్ అవ్వకుండా మీరు అందరూ కూడా మీ డైట్లో తయారు చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈరోజు ప్లేట్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ కోచెస్తో షేర్ చేసుకోండి. Thank you for watching all. Bye.